కూలి పనికి వెళ్ళి కూలి పని చేసినటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని, మన పిల్లల్ని కోటీశ్వరులు చదివించేటువంటి విద్య చెప్పించాలని మన వల్ల అవుతా? అది మొట్టమొదటిసారిగా ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని తీసుకొచ్చి మన పిల్లల బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. ఎప్పుడు చిన్నప్పుడు ఎల్కేజీ నుంచి ఆడికి ఉద్యోగం వచ్చే వరకు, ఆడికి డాక్టర్ చదవండి, ఇంజనీరింగ్ చదవండి, లాస్ట్ వరకు కూడా మధ్యలో వదిలేయకుండా మన వరకు చదివించే బాధ్యత ప్రభుత్వం తీసుకుందా లేదా? ఆ రోజు మన ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. మొట్టమొదటిసారిగా ఆ ప్రవేశ ఆ పథకాన్ని ప్రవేశపెట్టింది రాజశేఖర రెడ్డి గారు, దాన్ని అమలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మనం చూసాం, ఎంత ప్రమాదకరమైన జబ్బు వస్తే ఏదో పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టవలసి వస్తే అయ్యో పాపం అయ్యో పాపం అనుకున్నారు రోజు ఆ రోజు. మరి మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి పేదవాడికి ఏదైనా ప్రమాదం వస్తే నాకేమి ఇబ్బంది లేదు, నాకు ఏదైనా ఇబ్బంది వస్తే ప్రభుత్వమే చూసుకుంటుంది అనే ధీమా ఇచ్చి పది లక్షలు ఖర్చు అయినా ఇరవై లక్షలు ఖర్చు అయినా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం తోటి మళ్ళీ వాహనం మీద తీసుకొచ్చి మన ఇంటికాడ దింపిన ఘనత మరి వైఎస్ఆర్ కుటుంబాలు కాదా అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ అడుగుతాము. ఇక్కడ ఆలోచించండి. అసలు అలాంటి అనేక పథకాలు అనేక పథకాలు పెట్టి ఎంతో ఎంతో దేశంలో రాష్ట్రంలో లెక్కలని మనం చెప్ప తెలియకపోవచ్చు. మన కుటుంబం వరకు మన కుటుంబానికి మన కుటుంబంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత మేలు జరిగింది, ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల ఎంత మేలు జరుగుతుంది అనేటువంటి మన కుటుంబాన్ని మనకు తెలుసు. మన కుటుంబానికి ఎంత మేలు జరిగింది, గత ప్రభుత్వంలో ఎంత మేలు జరిగింది, ఇవాళ ప్రభుత్వంలో ఎంత మేలు జరుగుతుంది అనేటువంటి లెక్కలు మన కుటుంబానికి ఎంత ముట్టపు చెప్పారు అనేటువంటిది మనకు తెలుసు. ఇవాళ ఆయన చెప్పాడు, ఉద్యోగం లేనటువంటి కుర్రోళ్ళందరికీ కూడా ఎవరికైతే ఉద్యోగం లేదో పది వాడికి నెలకు మూడు వేలు ఇస్తారని చెప్పాడు కుర్రోళ్ళందరికీ. అంటే పది ఇంట్లో కుర్రోళ్ళు ఉద్యోగం లేనట్టు కుర్రోళ్ళు కొట్ట కొట్టల కింద ఉన్నారు, ఉద్యోగాలు లేకుండా ఖాళీ ఉన్నారు. మరి ఎవరికైనా మూడు వేలు ఇస్తారని అవసరం చెప్పాడు కదా, మరి ఎవరికైనా ఇచ్చాడా? మరి ఇవాళ మనం అది మనం మాట్లాడుతున్నామా? మన కార్యకర్తలు నేను చెప్పేది ఏంటంటే, నిజమే, ఇలాగ అనేకమైన అబద్ధాలు మాట్లాడి అధికారంలోకి అవి వస్తే మనం ఒక్కడు కూడా మన ఎన్నికల ముందు చూడండి, ఒకసారి గుర్తు చేసుకోండి. ఒక సంవత్సరం క్రితం ఎవరు చూసినా, ఏ కాపట్టుగా చూసినా, ఏ కింది కొట్టుగా చూసినా, ఎక్కడ పది మంది కలిపినా జగన్మోహన్ రెడ్డి గారు వాడు పోసుకోవడమే ప్రతి ఒక్కడు. మనం ఎవరు తిరిగి చెప్పలేదు సమాధానం. ఇవాళ కూడా మనం మౌనం వహిస్తున్నాం. మనం తప్పు మన తప్పు ఎక్కడ జరుగుతుందంటే మన దగ్గర జరుగుతుంది. మనం మౌనం వహిస్తుంటే ఆ చెప్పి అబద్ధాలు నిజమవుతున్నాయి. మనం ఉన్న నిజాన్ని కూడా ప్రజలు తీసుకునే తీసుకెళ్ళలేకపోతున్నాం అని చెప్పి తెలియపరుస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు మాట్లాడాలి. ఇవాళ ఇలాంటి అనేక ప్రతి పథకాలు పేదవాడి కోసం ఇవాళ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ అవతరించిన తర్వాత ప్రతి పేదవాడిని ప్రతి రూపాయి ఏ పథకం ద్వారా ఎంత అవకాశం ఉంటే అంతవరకు నిరంతరం బటన్ నొక్కుతానే ఉన్నారు. ప్రతి నెల నెల ఏదో పథకం, ఏదో పథకం, ఏదో రూపాయి పేదవాడి పథకం. ఇవాళ ఎక్కడ వినపడుతుందా ఏంటి? ఒకసారి ఆలోచన చేసి పేదం అందరం కూడా మనం వాదించాలి, మనం చెప్పాలి ప్రజలకు జరిగిందని. మన మౌనం అయితే ఏంటి ఉపయోగం? మనం ఎవరు మాట్లాడాలి, మాట్లాడకుండా వాళ్ళు చెప్పింది వాస్తవం అవాస్తవం అయిపోతుంది. అనేక పథకాలు ఇవాళ. కాబట్టి ప్రతి ఒక్కరు మిమ్మల్ని కోరేది ఏంటంటే కార్యకర్తలందరూ ఇక్కడ ఉన్నారు. గతంలో చెప్పారు, ఏం మాట్లాడేవాడు మనమే మాట్లాడి మన పార్టీని మనమే మధ్య వేసుకోవడం సార్. ఏమయ్యా వైఎస్ఆర్ పార్టీ గుర్తింపు ఎక్కడ ఉందంటే పార్టీ కార్యకర్త గౌరవం ఉందా? అన్ని వాలంటీర్ చేసుకుపోతున్నాడు. వాళ్ళు ఎవరో మన పని ఉంది, నాకు ఎక్కడ గుర్తు ఏ మాట్లాడి మాట్లాడేది నేను కార్యకర్తలు అందరూ మన పార్టీని మనమే విమర్శించుకున్నాం. కానీ అక్కడ తప్పు ఎక్కడ జరిగింది? ఆయన ఏం చెప్పాడు? ఎవడైతే వైఎస్ఆర్ పార్టీలో కష్టపడి పనిచేస్తాడో, ఆడి పార్టీ తోటి అంకితభావంతో ఉంటాడో అలాంటి వాళ్ళని చూసుకుని వాలంటీర్గా వేసుకోమని చెప్పాడు ఆయన. మనం ఎవరిని వేసాం? మనమే కదా వాలంటీర్లు వేసుకున్నది. ఎవరిని వేసాం మనం? ఎవరు చుట్టానో మన చుట్టమో, మన భూమిబాబు కొడుకో పెద్దబాబు కొడుకు ఆ పార్టీ ఈ పార్టీ చూడకుండా మనం ఎవరు దొరికితే వాలంటీర్ మనం వేసుకున్నాం. ఇవాళ దాన్ని మళ్ళీ మనమే ఉన్నాం అని వాలంటీర్ చేసిన వాడు మాకు ఎక్కడ గుర్తింపోతుందని మాట్లాడతారు. అక్కడ మన పొరపాటు. ఇంకొక రెండవది, ప్రభుత్వం ఆ రోజు పార్టీ పొరపాటు ఏంటంటే తెలుగుదేశం అధికారంలో ఉందని చెప్పు జన్మభూమి కమిటీ అనేటువంటి వేసి ఆ గ్రామానికి నలుగురిని కమిటీ సభ్యులు వేసి అక్కడున్న ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఎవరు అధికారంలో వాళ్ళందరూ ఛాలెంజ్. ఈ నలుగురు ఏం చెప్తే అది చేయాలని చెప్పేసి అధికారులకి వాళ్ళు సూచిస్తున్నారు. వాళ్ళు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? పార్టీ చూడడం, మతం చూడడం, కులం చూడడం, వర్గం చూడడం, అందరూ నా మనుషులే అని చెప్పాడు ఈయన. అక్కడ అక్కడ మనకి గొప్ప అక్కడ తగిలింది మనకి. వాళ్ళు ఆడు అంటే ఆ పార్టీ వాడు మన మనిషి అనుకో, ఈ పార్టీ వాడు మన అందరూ మన మనిషి అనుకో. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు? ఓయ్ అవన్నీ పక్కకు పెట్టండి, వీళ్ళు నలుగురే, వీళ్ళు చెప్పి వీళ్ళు ఏం చెప్తే అదే చేయండి మీరు, ఏ వైఎస్ఆర్ అంటే బయటికి ఏంటండి, ఇది వాళ్ళు చెప్పిన మాట. మరి యథార్థం మాట్లాడుకుంటే ఇదే కదా జరుగుతున్నది, అప్పటికి ఇప్పుడు తేడా. సరే ఏదేమైనా ఇప్పుడు మనం ప్రతిపక్షంగా ఉన్నాం. ప్రతిపక్షంగా ఉంటే అధికార పార్టీకి ఎంత బాధ్యత ఉందో కార్యకర్తకి అంతకన్నా ఎక్కువ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కార్యకర్త ఎక్కువ బాధ్యత. ఎంచేతంటే ఆడు సొల్లు కబుర్లు చెప్పి అబద్ధాలు మాట్లాడి అధికారంలోకి వచ్చాడు వచ్చాడు కాబట్టి అతను ఎన్నికల ముందు ఏవైతే చెప్పాడో అవన్నీ అమలు చేసే వరకు కూడా మనం ప్రజల తరఫున పోరాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అది గుర్తుపెట్టుకోవాలి మనందరూ కూడా. ప్రజల తరఫున పోరాటం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అయితే మీరు అందరూ అనవచ్చు, మనం పోరాటం చేస్తామండి, ఎవడైనా గట్టిగా మాట్లాడితే ముందాన్ని లోనేయమని చెప్తూ అనవచ్చు కదా, అంతే కదా. మరి ఇప్పుడు ఎవడైతే గట్టిగా మాట్లాడతారో ఆ నొక్కు రకమని చెప్తారు పార్టీ. అయితే ఒకటే మాట చెప్తున్నా, ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇందాక చెప్పారు, అందరూ ఒక కుటుంబం. మనం ఎవడైనా ఒక కార్యకర్త జోలికి వస్తే ఇవాళ ఉంది పాతిక మందిలో ముప్పై మందిలో యాభై మందిలో కార్యకర్తలకు మనం ఎలా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ప్రతి గ్రామానికి పాతిక ఇరవై మంది కార్యకర్తలు ఉన్నారు. అంటే మండలానికి వచ్చేటికి ఓ వెయ్యి పదిహేను మంది వందల మంది మనం ఉన్నాం. అలాగే నియోజకవర్గానికి వచ్చేటువంటి మూడు వేల మంది కార్యకర్తలు ఉన్నాం. ఎవడైనా ఒక కార్యకర్త జోలికి ఎవరైనా వస్తే అతని వెనకాల ఈ కుటుంబ సైన్యం అంతా కూడా ఆ కార్యకర్త వెనకాల నిలబడతాది అని చెప్పి భరోసా ఇవ్వడం కోసం మీకు తెలియపరుచుకుంటాం. కాబట్టి ఈ రోజు మా తక్షణ కర్తవ్యం ఏంటంటే, ఏదైతే ఎన్నికల ముందు వాళ్ళు అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చారో ఆ అబద్ధాలన్నీ ప్రజల ముందుకు తీసుకెళ్లి వాళ్ళు చెప్పిన వాగ్దానాలు అమలు చేయని వరకు కూడా మనం పోరాటం చేయడానికి మనందరం సిద్ధంగా ఉండాలని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరి ముఖ్యమంత్రి చేయడానికి మనందరం కూడా సిద్ధంగా ఉండాలని. ఇప్పుడంటే పదకొండు సీట్లు ఇక సరిపెట్టుకోవచ్చు. రేపు ఎలక్షన్ లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మనం నెగ్గే విధంగా ఆ కార్యకర్తలను కూడా పనిచేయాలని తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటాం.